దుష్ట సంహారం కోసం వచ్చాను. విగ్రహం వచ్చి మాట్లాడుతుందా ఎక్కడైనా? దానికి ఆధారం కావాలి. పతంగి గాలిలో ఎగరాలంటే దానికి ఏమి కావాలి? దారం కావాలి. అదే ఆధారం, అదే ఆధారం. మరి ఇక్కడ నేనున్నా అని తెలవాలంటే నాకు ఒక ఆధారం కావాలి కదా. ఆ ఆధారమే ఈ దారం.
శ్రీమాత్రే నమః. జ్యోతక్క కామెడీ ఎరగేసేస్తుంది అనమాట. అమ్మవారు ఆవిడ ఒంటి మీదకి వచ్చారనేసి ఏదో చెప్తుంది. వస్తే వచ్చారు, వచ్చిన తర్వాత చూడండి దారం గాలిపటం అని అయ్యయ్యో చెప్తుంది అనమాట జ్యోతక్క. అంటే జ్యోతక్క కాలేజీలో లెక్చరర్ కదా, అంటే ఇప్పుడు తీసేసారులే, ఇంతకుముందు ఫ్యాకల్టీ కదా కాలేజీలో. అక్కడ ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ స్టూడెంట్స్కి ఎగ్జాంపుల్స్ అయ్యి ఇవ్వాలన్నమాట. అందులోకి కెమిస్ట్రీ అంటే ఇంకా ఎక్స్పెరిమెంటల్ ఎగ్జాంపుల్ చాలా ఉంటాయి కదా. అలాగే మన జ్యోతక్క ఏంటంటే దారం గాలిపటం అనేసి ఏదో చెప్తుంది అనమాట. కానీ బెస్ట్ కామెడీ అనమాట ఇది. ఆ అమ్మవారు బయటికి రావాలంటే వీళ్ళని ఎందుకు బేస్ చేసుకుని వస్తుంది అనేసి నాకు అర్థం కావట్లేదు. ఏంటి జ్యోతక్క కామెడీ చేసిందా అనుకున్నాను అనమాట. వీడియోస్ చూస్తుంటే అదే నవ్వుతుంది. ఇంకోటి ఏంటంటే మన మనోభావాలు కూడా దెబ్బతీస్తుంది అనమాట. ఏంటంటే విగ్రహం ఎక్కడైనా మాట్లాడుతుందా అని అడుగుతుంది జ్యోతక్క. మా అది విగ్రహం అన్న భావనలోనే ఉందంటే ఆవిడ మనస్థితి అర్థం చేసుకోండి. కేవలం బిజినెస్ కోసమే జ్యోతక్క స్టార్ట్ చేసింది.